మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. రాముడు -భీముడు సినిమా 1964వ సంవత్సరం మే 21వ తేదీన విడుదలైంది. ఈ సంవత్సరం అంటే 2024 మే 21వ తేదీ నాటికి 60 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సినిమా ప్రత్యేకత ఏమిటంటే ఎన్టీఆర్ మొదటిసారిగా ద్విపాత్రాభినయం చేశారు. అలాగే సురేష్ ప్రొడక్షన్స్పై నిర్మాత డి రామానాయుడు గారు నిర్మించినటువంటి తొలి సినిమా. ఈ సినిమా కొన్ని ఆసక్తికర విషయాలు ఉన్నాయి సినిమాకు సంబంధించి. రామానాయుడు గారు 1961లో మెడ్రాస్ వచ్చారు, ఇటుకల వ్యాపారం చేద్దామని, తర్వాత కొంత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామని. వారికి గీత రచయిత కొసరాజు గారి బంధువు. దానివల్ల కొంచెం సినిమా రంగం పరిచయం అయింది. ఆ పరిచయంతో గుత్తా రామినీడు గారు నిర్మించినటువంటి అనురాగం చిత్రంలో కొంత పెట్టుబడి పెట్టారు. అయితే ఆ సినిమా ఆశించిన మేరకు విజయం సాధించకపోవడంతో ఆయన కొంచెం నష్టం కూడా జరిగింది. అలానే ఆయన వెనుకంజ వేయకుండా 1962లోనే సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ని మొదలుపెట్టారు. సినిమా తీయాలి అనుకున్నప్పుడు దర్శకుడిగా తాపీ చాణక్యను సజెస్ట్ చేశారు రామినీడు గారు. అలాగే ఆయనకి నరసరాజు గారితో పరిచయం ఏర్పడింది రామానాయుడు గారికి, ఈ వాహిని స్టూడియోస్ అక్కడ చూసినప్పుడు. సో వాహిని ఆ పరిచయంతో నరసరాజు గారికి కథా సంభాషణల బాధ్యత అప్పగించారు. అనురాగ సినిమాకి పెండ్యాల సంగీతం చేశారు. సో పెండ్యాలనే సంగీత దర్శకుడిగా ఎంచుకున్నారు. అయితే కథకి సంబంధించి ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే 1959లో నరసరాజు గారు స్కేప్ గోట్ అనే నవల చదివి ఒక స్క్రిప్ట్ రాసుకున్నారు. ఒక సాంఘిక కథా చిత్రం, దానికి రాముడు -భీముడు అని పేరు పెట్టుకున్నారు. అది మిద్దే జగన్నాథరావు అనేటువంటి నిర్మాతకు చూపించినప్పుడు ఆయన ఏఎన్ఆర్తో తీద్దాం అనుకున్నారు. కానీ అప్పుడు ఏఎన్ఆర్ ఇద్దరు మిత్రులు తీస్తున్నారు అప్పటికే తెలుగులో ఒక బెంగాలీ చిత్రం ఆధారంగా. సో అలా మూలపడిపోయింది. తర్వాత భరణి రామకృష్ణ గారిని అడిగారు, సారథి స్టూడియోస్ వారిని అడిగారు. ఆ స్క్రిప్ట్కి ఎందుకో కుదరలేదు నిర్మాణానికి. అలా 3 ఏళ్ళు గడిచిపోయినాయి. ఈలోగా రామానాయుడు గారును నరసరాజు గారు మెడ్రాస్లో చాలా ఓ నెల రోజుల పాటు చాలా తమిళ సినిమాలు చూశారు. ఏ కథ నచ్చలేదు. ఎక్కడో మాటల ప్రస్తావనలో ఈ స్క్రిప్ట్ ఉంది, రాముడు -భీముడు అనేటువంటి స్క్రిప్ట్ అనే మాట ప్రస్తావనలో వస్తే రామానాయుడు గారు, నరసరాజు గారు కలిసి చాణక్య గారు మెడ్రాస్ మెరీనా బీచ్లో ఆ స్క్రిప్ట్ విన్నారట. రామానాయుడు గారు నచ్చింది. రామారావు గారికి, ఎన్టీ రామారావు గారు చెప్తే బాగుంటుందని రామారావు గారు చెప్పారు. ఆయన ఓకే చెప్పారు. అలా ఈ రాముడు భీముడు అనుకోకుండా కుదిరింది. తాపీ చాణక్య దర్శకుడిగా పెట్టుకోవడంపై కొంతమంది ఆయన సలహా ఇచ్చారు రామానాయుడు గారికి. ఆయన అప్పటికే చాలా ఫ్లాప్ సినిమాలు తీశారు, ఆయన ఎందుకు మీరు పెట్టుకుంటున్నారు అని. రామానాయుడు గారు నమ్మకం ఉంచారు, లేదు ఆయన బాగా తీయగలుగుతారు అని చెప్పని. సో ఇతర తారాగణం అనుకున్నారు, ఒక హీరోయిన్ జమునగా అనుకున్నారు. ఎల్వి లక్ష్మి గారిని రామారావు గారు సెలెక్ట్ చేశారంటారు, రెండో హీరోయిన్గా ఆవిడని తీసుకున్నారు. ఎస్విఆర్, రమణారెడ్డి, గిరిజ, రేలంగి వీళ్ళందరూ, మిగిలిన తారాగణం, రాజనాల ప్రధాన విలన్ రాజనాల, వీళ్ళందరూ వచ్చారు. నవంబర్ 16, 1963న షూటింగ్ ప్రారంభమైంది. ఎన్టీ రామారావు గారు అప్పుడే ఆడబ్రతుకు అనే సినిమా చేస్తున్నారు జెమినీ వారికి. సో ఆ డేట్స్ పోస్ట్ పోయినప్పుడల్లా ఈ సినిమా కోసం కేటాయించారు. రామారావు గారికి రామానాయుడు గారికి మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. సో చకచకా నిర్మాణం సాగింది. కథ చూస్తే బహుశా కథ ఏమిటంటే, జమీందారు ఇద్దరు పిల్లలు, అన్నదమ్ములు, కవల పిల్లలు, ఇద్దరు ఎక్కడో చోట తప్పిపోవటం. ఆ తప్పిపోయిన కుర్రాడేమో పల్లెటూరులో పెరిగి నాటకాలు రాయడవుతాడు. ఈ తల్లి దగ్గర ఉన్నటువంటి కుర్రవాడు తండ్రి పోవడంతో మేనమామ సంరక్షణలో ఉంటాడు. మేనమామ చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. సో ఇది కథ. అమాయకుడిగా నటించినప్పుడు ఎన్టీఆర్కి చాలా మంచి పేరు వచ్చింది. అలాగే ఇందులో ఎన్టీఆర్ మొదటిసారిగా దుర్యోధనుడి పాత్రలో కనిపించటం, భీముడి పాత్రలో కనిపించటం, తర్వాత అదే ఒక పూర్తి స్థాయి పౌరాణిక చిత్రంలో భీముడిగా వేయటానికి దారి తీసింది అంటారు. ఇక సినిమాలో నారాయణ రెడ్డి గారు పాటలు రాశారు, కొసరాజు గారు రాశారు, శ్రీశ్రీ రాశారు. ఒక పాట ప్రత్యేకంగా చెప్పుకోవాలి, దేశము మారిందో కాలం మారిందో అనే పాట. అప్పటికి నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మాణం జరుగుతుంది. ఆ డ్యామ్ నిర్మాణ సమయంలో ఆ పాట అక్కడ షూట్ చేశారు. కొసరాజు రాశారు. ఎంత బాగుంటుందంటే, గ్రామాల బాగు చేయి దీపాల వెలుగునియ్యి అని చెప్తూ తర్వాత అక్రమాలకు అసూయలకు ఆనకట్ట ఇదే ఇదే, త్యాగమంటే ఇదే ఇదే, ఐకమత్యం ఇదేమిదే, నిజమై శ్రమజీవివి నీవేనోయ్ నీవేనోయ్ అని ముగుస్తుంది. మొత్తం మనకి ఆ పాటలో నాగన్ సార్ నిర్మాణం అంతా మనం చూడవచ్చు, అద్భుతంగా కనిపిస్తుంది. శ్రీశ్రీ రాసినటువంటి ఒక కార్మిక గీతం ఉంది, ముందులే మంచి కాలం ముందు ముందున అనేటువంటి పాట. అందులో కూడా అందరి కోసం ఒక్కడు నిలిచి, ఒక్కడి కోసం అందరూ కలిసి, సహకారమే మన వైఖరి అయితే, ఉపకారమే మన ఊపిరి అయితే, పేద గొప్ప తేడాలు ఉండవు అనేటువంటి ఒక కార్మిక గీతం, అది కూడా చాలా బాగుంటుంది. ఇక డ్యూయెట్స్లో తెలిసిందిలే తెలిసిందే నెలరాజా నీ రూపం తెలిసిందే అనేటువంటి డ్యూయెట్. అలా అన్ని పాటలు కూడా మంచి హిట్ అయినాయి. మే 21 రామారావు గారి జీవితంలో ప్రత్యేకత ఉంది. ఈ మే 21 1941లోనే ఆయన మేకప్ టెస్ట్ జరిగింది ఆయనకి. తర్వాత మే 21నే బసవతారకం గారితో వివాహమైంది. ఈ మే 21నే ఈ సినిమా విడుదలైంది. అలా ఒక ముఖ్యమైన తేదీ మే 21 రామారావు గారి జీవితంలో. ఈ సినిమా 30 కేంద్రాల్లో రిలీజ్ అయితే 10 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. తర్వాత ఈ సినిమాని ఎంగ వీట్టు పిళ్ళై అని చెప్పి తమిళంలో తీశారు విజయవాడ, హిందీలో వారే రామో శ్యామ్ అని తీశారు, మలయాళంలో అజయ్ విజయ్గా వచ్చింది. తర్వాత కాలంలో మళ్ళీ సీతావర గీత అని చెప్పి హిందీలో జీపీసీపీ తీయటం, దాన్ని మళ్ళీ విజయవాడ గంగామంగగా తీయటం, ఇలా అంటే ఇదే కథని రకరకాలుగా చిత్రాలుగా దాన్ని తీయటం జరిగింది. అలా రాముడు భీముడు, అందులో ఒక పాట ఉంది, సరదా సరదా సిగరెట్టు ఇది దొరలు తాగు సిగరెట్టు అనేటువంటి పాట. ఆ పాటలో కొసరాజు గారు ఒక ప్రయోగం చేశారు, అది కొంచెం విమర్శల పాలైంది, అదొకటి. ఇది 60 ఏళ్ల రాముడు భీముడు సినిమా విశేషాలు. అంటే ఆ రోజుల్లో అంటే 64లో వచ్చిన చిత్రాల్లో ఇంకో సినిమా చెప్పుకోవాలి, అది మూగ మనసులు. 64 జనవరి ఎండ్లో వచ్చింది, ఇది మే 21న వచ్చింది. ఆ సినిమా గురించి ఒకరోజు మాట్లాడుకుందాం. 64లో వచ్చిన చిత్రాల్లో మంచి విజయాన్ని సాధించిన సినిమా రాముడు భీముడు. ఒక సాంఘిక హాస్య కథా చిత్రంగా, సాంఘిక కుటుంబ కథా చిత్రంగా కూడా చెప్పుకోవచ్చు. ఇది రాముడు భీముడు చిత్ర విశేషాలకు సంబంధించిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.